Hi friends, good morning. ఈరోజు మార్నింగ్ కర్రీ ఏం చేయబోతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. వీటికి అన్ని చోట్ల ఇలాగా ఘాట్లు పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వంకాయ వేసి గుడ్డు వండుతున్నాను, త్వరగా ఉడికిపోద్ది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్. మీ కూరకు సరిపడా పోసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈ గంటతో రెండు గంటలు అయితే పోస్తున్నాను. మా నేను వండే కర్రీకి ఇదైతే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ వాడొద్దు అంటున్నారు కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్లో ఎగ్స్ కొంచెం లైట్గా వేపుతాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు సాల్ట్ వేసి, కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకుంటాను. ఇప్పుడు ఎగ్స్ కూడా వేస్తాను. వీటికి ఘాట్లు పెట్టాను ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేప అవసరం లేదు. ఊరికిన అలాగా అంటే కొంచెం ఉప్పు పసుపు పడితే చాలు ఫ్రెండ్స్. ఎక్కువ వేగితే మళ్ళీ బాగోదు, తోలు తోలు అయిపోతాయి. ఎగ్స్ సగం సగం అయితే డ్రై అయిపోద్ది. తీసేసుకుంటాను ఇప్పుడు. చూసారుగా, ఇలా వేగితే చాలు. ఇలాగా మసాలా కర్రీ కూడా చేసుకోవచ్చు. నేనైతే కర్రీ ఉడికాకే ఘాట్లు పెట్టి వేసేస్తాను. ఇవాళ ఏంటో కొంచెం ఇలా వేపేద్దామని చెప్పి అనుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చి రెండు ముక్కలు చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే తీసేసి తీసేస్తారు కదా పిల్లలు, దీంట్లో కారం దిగితే చాలు, ఎలాగో తీసి పారేస్తారు కదా. మనకు కావాల్సింది దీని ఫ్లేవరు, అందుకని పెద్ద ముక్కలు కట్ చేశాను ఫ్రెండ్స్. తీసేసేవాళ్ళు తీసేస్తారు, తినేవాళ్ళు తింటారు ఫ్రెండ్స్. నేనైతే పారేయను, తింటాను. పిల్లలకి తినరు కదా, పిల్లలు పారేస్తారు. ఇది కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యాక వంకాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొంచెం అయితే చాలు ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేగ అవసరం లేదు, ఎందుకంటే వంకాయ కూడా వేగాలి కదా. ఈ పచ్చిమిర్చి అసలు రేట్ ఎంత ఉందంటే ఫ్రెండ్స్, మార్కెట్లో ఎప్పుడు లేనంత రేటు ఉంది. కేజీ డెబ్బై నాలుగు రూపాయలు. నేను ఎప్పుడూ చూడలేదు ఈ సంవత్సరంలో. ఎండాకాలం ఉండాల్సిన రేట్లు ఇప్పుడు ఉంటున్నాయి ఫ్రెండ్స్. టమాటా వంద రూపాయల దాకా వెళ్ళిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ముప్పై రెండే కానీ పచ్చిమిర్చికి ఎక్కువగా రేటు ఉంది ఫ్రెండ్స్. ఘాటు రేట్లోనే ఉంది. అయినా వండుకోవటం తప్పదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు వేసేసుకుందాం.
ముందే సాల్ట్ వేసాం కాబట్టి కండ్రెక్కదు. ఉప్పు నీళ్ళల్లో కూడా వేసాం కదా. మామూలుగా అయితే వంకాయలు వేపేటప్పుడు వేసేయాలి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వంకాయలు వేపేటప్పుడు. త్వరగా అయిపోయే వంటల్లో వంకాయ, బంగాళదుంప. మీకు చాలాసార్లు చెప్పాను ఫ్రెండ్స్, ఎందుకంటే లేటుగా లేచినా ఇవాళ ఏం చేయలేము, బద్ధకంగా ఉన్నా సరే ఇమీడియట్గా క్యారేజ్ కట్టండి అన్నప్పుడు చకా చకామని వంకాయ కోసేసి టమాటా వేసి వండేసుకొని అన్నం వండేస్తే రెండు పది నిమిషాల్లో అయితే అయిపోతాయి. చూసారుగా. ఇప్పుడు మూత పెట్టి వంకాయ మగ్గిన దాకా ఉంచుదాం ఫ్రెండ్స్. మూత అయితే పెట్టేశాను. వంకాయ మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసే విధానం చూపిస్తున్నాను, మీరు కూడా అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకొంచెం ఆయిల్ వేసినట్టయితే ఇంకా త్వరగా మెత్తగా అయ్యేది, ఎందుకంటే ఆయిల్ ఎంత ఉంటే అంత త్వరగా మగ్గిపోద్ది. కాకపోతే పిల్లలు ఆయిల్ ఎక్కువ వాడొద్దు అంటున్నారు ఫ్రెండ్స్, అందుకే తక్కువ వేసాను. ఇప్పుడు టమాటా వేసుకుంటాను. టమాటా వేసిన తర్వాత కొంచెం కల్లుప్పు వేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే సాల్ట్ కొంచెం వేసాను కదా, ఇది త్వరగా మెత్తపడటానికి కూరకు సరిపడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుంటా. కొత్తిమీర అయితే దీంట్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సాల్ట్ వాటర్ కదా, ఉప్పు వేసాను కదా, కొత్తిమీర నానబెట్టాను. దీని మీద మనకి ఏ అనుమానం లేకుండా ఉంటుంది. మందులు ఏమైనా జల్లుతారు కదా ఆకుకూరలకి, అందుకని ఎప్పుడు ఆకుకూరలు ఉప్పు నీళ్ళలోనే కడగాలి. అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. టమాటాలు వేసాం కదా, చూసారా మెత్తగా అయిపోయింది. ఇలా ఒకసారి నొక్కేసుకున్నామంటే గ్రేవీలాగా అయిపోతుంది. అసలు మా అమ్మగారు అయితే ఇలా ముక్కలు కట్ చేసేయదు, మాకు నేర్పించిన వంటలు. ఎందుకంటే మా అమ్మగారికి కూడా వేస్ట్ అంటే చా చాలా చిరాకు, అన్నీ ముక్కలు కనపడకూడదు, గుజ్జుగా ఉండాలి. అప్పుడు ఏం చేసేదంటే టమాటాలన్నీ చక్కగా మెత్తగా పిసికేసి దాని వాటర్ అయితే పోసేది. ఉట్టి వంకాయ ముక్కలు తప్ప ఏం కనిపించేది కాదు ఫ్రెండ్స్. మేము అన్నీ ఏరేస్తున్నామని చెప్పి అలా చేసేది. ఇప్పుడు అంత టైం లేక నేను ఇలా చేస్తున్నాను. అలా కూడా చేస్తాను, కాకపోతే టమాటాలు పండుగా ఉండాలి. ఈ ముక్కలు ముక్కలుగా ఉంటే, గట్టిగా ఉంటే మనం ఎంతసేపు అని పిసుకుతాం, మిక్సీలో వేస్తే బాగోవు. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, కావాల్సినంత కారం కూడా వేసుకుందాం.
కారం వేసుకొని కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా గుడ్లు కూడా దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన ఇది ఒక పూటకి అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వండేది ఏ పూటకు ఆ పూట వండుతాం కాబట్టి సరిపోతుంది ఒక పూటకి. సాయంత్రం ఎలాగో రైస్ తినరు, చపాతీకి పుల్కాకి ఏదన్నా వేరే కూరలు అయితే ఉంచుతాను కానీ ఇలాంటివి అయితే ఉండవు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వేపుకున్నవి కూడా వేసేద్దాం గుడ్లు. దానికే కొంచెం ఉప్పు కూడా పట్టు ఉంటుంది, ఉప్పును పసుపు వేసాం కదా. దీనికి చాకుతో కూడా ఘాట్లు పెట్టుకోవచ్చు, నేనైతే స్పూన్తో పెట్టాను. చూసారా, నాకు ఇలాగ ఉండటం ఇష్టం, వాటర్ కలపకుండా ఇలా డ్రైగా ఉడికితే నాకు ఇష్టం. మా ఇంట్లో అన్నీ కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలనుకుంటారు, నాకైతే ఏ కూర అయినా డ్రైగా ఉంటే ఇష్టం. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోస్తా ఫ్రెండ్స్. చూసారా ఇలా ఉంటే చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. నేనైతే ఈ కూర అంతా ఇలాగా ఉడికిన తర్వాత గుడ్లని, ఉడకబెట్టిన గుడ్లని కత్తితో నిలువుగా ఘాట్లు పెట్టి ఇప్పుడు కూరలో వదిలి కలిపి నీళ్ళు పోసేదాన్ని. ఇప్పుడైతే అది మసాలా కర్రీకి అయితే అలా చేస్తా ఫ్రెండ్స్. ఎగ్ మసాలా కర్రీ చేస్తాం కదా, ఎప్పుడన్నా సండే రోజు నాన్ వెజ్ లేనప్పుడు గుడ్లని ఆ రకంగా వండితే వాళ్ళు చికెన్ మటన్లా ఫీల్ అయి తింటారని అలా మసాలా కర్రీ ఆలు వేసి కానీ మునక్కాయ వేసి కానీ చేస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఇంక ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర జల్లుకుందాం ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన వంకాయ గుడ్డు కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. నీళ్ళు పోసాం కదా, కావాల్సినంత గ్రేవీ చక్కగా ఉంది. ఆపేద్దాం ఫ్రెండ్స్. ఆపేసి ఆరిన తర్వాత మళ్ళీ చిక్కపడుతుంది కదా, ఆరిన తర్వాత కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. చూసారుగా ఎంతో రుచికరమైన గుడ్డు వంకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఈరోజు నేను వండిన వంట ఇదే ఫ్రెండ్స్ కర్రీ. అలాగే పెరుగు పచ్చడి కామనే కదా. ఇయే ఫ్రెండ్స్ ఈరోజు.
మాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే ఆపేస్తున్నాను. మీరు కూడా వండుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, గంట సింబల్ కొట్టండి. చూసారుగా, ఇంకా అయిపోయింది. నేను దగ్గరకు వచ్చేసింది కదా, ఆపేస్తున్నాను.